నూతన ప్రభుత్వం ఒక నూతన ఆర్.ఓ.ఆర్ చట్టాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చింది. ధరణి సమస్తం కాదు, అస్తవ్యస్తమని ప్రజలు నిర్ణయించినప్పుడు మరి నూతన ప్రభుత్వం మరి ప్రజాపాలన పేరిట ఒక కమిటీని వేసి ఈరోజు ఒక ముసాయిదాని ప్రజల అభిప్రాయాల కొరకు ముందు పెట్టింది. ఆ ముసాయిదాలో ఉన్నటువంటి విషయాల్లో ప్రజల ముందుకు వెళ్ళిన తర్వాత, ప్రజలతో మాట్లాడిన తర్వాత అడ్వకేట్లు, కర్షకులు, కార్మికులు వీరందరితో ఈ నూతన చట్టం గురించి మాట్లాడిన తర్వాత ఈ నూతన చట్టంలో చేయాల్సిన మార్పుల గురించి ఈ కవితను తయారు చేశాం. ఈ కవిత నేను రాసింది. దీనిని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక ముసాయిదా చట్టంలో చేయవలసిన సవరణలకి నా అభిప్రాయంగా స్వీకరించమని కోరుతున్నా. 16 రాష్ట్రాల అతుకుల బొంత కాదు, 16 రాష్ట్రాల అతుకుల బొంత కాదు, తెలంగాణ తల్లికి అమరే 5వ రెవెన్యూ చట్టం రావాలి. తెలంగాణకు అమరే 5వ రెవెన్యూ చట్టం రావాలి. ఆన్లైన్ ఆర్జీ కాదు, ఆన్లైన్ ఆర్జీ కాదు, రాసి ఇచ్చిన తీసుకునే ఆఫీస్ ఉండాలి. ఆన్లైన్ ఆర్జీ కాదు, రాసి ఇచ్చినా తీసుకునే ఆఫీస్ ఉండాలి. పేపర్ల మీద కాదు, భూమి మీద ఉన్నవాడి పేరే జాబితాలో ఉండాలి. పేపర్ల మీద కాదు, భూమి మీద ఉన్నవాడి పేరే జాబితాలో ఉండాలి. పేరుకు భూమిపై కాదు, పేరుకు ఆ భూమిపై ఉన్నానని కాదు, వాడు మోఖాపై ఖచ్చితంగా ఉండాలి. నాలుగు దిక్కులు నామమాత్రం కాదు, నాలుగు దిక్కులు నామమాత్రం కాదు, పక్కా ప్లాన్ వేసి పరేషాన్ లేకుండా నాకు ప్లాన్ వేసి ఇవ్వాలి. పక్కా ప్లాన్ వేసి పరేషాను కాకుండా ప్లాన్ వేసి ఇవ్వాలి. అక్షాంశ రేఖాంశాలు, అక్షాంశ రేఖాంశాలు చెరగని హద్దులుగా తీసుకోవాలి. అక్షాంశ రేఖాంశాలు చెరగని హద్దులుగా తీసుకోవాలి. ప్రతి ఇంచు భూమిని కొలిచి, ప్రతి ఇంచు భూమిని కొలిచి పట్టాదారు పుస్తకం నాకివ్వాలి. భూహక్కుల పుస్తకం, భూహక్కుల పుస్తకం, భూహక్కుల పుస్తకం ప్రతి గ్రామంలో ఉండాలి. భూహక్కుల పుస్తకం ప్రతి గ్రామంలో ఉండాలి. మరి భూమి మీద ఉన్నోడే అందులో పేరు ఉండాలి. భూమి మీద ఉన్నవాడి పేరే అందులో ఉండాలి. తప్పులు లేని తెరిచిన పుస్తకం కావాలి. అది తప్పులు లేని తెరిచిన పుస్తకం కావాలది. భూ హక్కులకు అది సమస్తం కావాలి. భూ హక్కులకు అది సమస్తం కావాలి. వాడు యజమానైతేనేం, వాడు కౌలుదారైతేనేం, కాంట్రాక్ట్ లైసెన్సియేటెడ్ సర్వేయర్ అయితేనేం, కార్పొరేటు వ్యవసాయదారుడైతేనేం అన్నీ దానిలో రాయాలి. భూ యజమానికి హక్కుని ఇవ్వాలి. కిందోడు తప్పు చేస్తే, ఈ పుస్తకంలో సవరణలో తప్పులు జరిగితే కిందోడు తప్పు చేస్తే పైవోనికి అప్పీలు దరఖాస్తు 90 రోజుల్లో టైం ఇవ్వాలి. కిందోడు తప్పు చేస్తే ఆ పుస్తకంలో సవరణలు తప్పైతే, ఆ పుస్తకంలో సవరణలు తప్పైతే దరఖాస్తు చేసుకోవడానికి 90 రోజుల టైం కావాలి. అది ముట్టిన నా అప్పీలు దరఖాస్తు ముట్టిన 90 రోజుల్లో 4 పేషీల్లో, నా దరఖాస్తు ముట్టిన 90 రోజుల్లో 4 పేషీల్లో 4 వాయిదాల్లోనే అటో ఇటో చెప్పేయాలి, అటో ఇటో చెప్పేయాలి. జిల్లా జిల్లాకో కోర్టు కావాలి, జిల్లా జిల్లాకో కోర్టు కావాలి, దానిని భూమి ట్రిబ్యునల్ అని పిలవాలి. జిల్లా జిల్లాకో కోర్టు కావాలి, దానిని భూమి ట్రిబ్యునల్ అని పిలవాలి. ఆ రెవెన్యూ అధికారులు కాదు మాత్రం, రెవెన్యూ అధికారులు వద్దే వద్దు, జిల్లా జడ్జి స్థాయి వారే దానికి అధ్యక్షుడిగా ఉండాలి. జిల్లా జడ్జి స్థాయి వారు అధ్యక్షునిగా ఉండాలి. అది కూడా 90 రోజుల్లో 4 పేషీల్లో ఆ కేసును ఖతం చేయాలి. 90 రోజుల్లో 4 పేషీల్లో ఆ కేసును ఖతం చేయాలి. ఇంకా నా భూమిని కొలిచేటప్పుడు ఉత్తర దక్షిణ తూర్పు పడమరలు హద్దులు మారకుండా, నా భూమిని కొలిచేటప్పుడు ఉత్తర దక్షిణ తూర్పు పడమరలు ఆ హద్దులు మారకుండా అచ్చుగుద్ది పటం వేసి ఇవ్వాలి, అచ్చుగుద్ది పటం వేసి ఇవ్వాలి. గ్రామ సభల్లో ఖాయం చేసి తిరుగులేని పట్టా నాకు ఇవ్వాలి. గ్రామ సభల్లో ఖాయం చేసి తిరుగులేని పట్టా నాకు ఇవ్వాలి. అది ఈ చట్టం చేయాలి. అదే ఈ చట్టం రెవెన్యూ 5వ చట్టం చేయాలి. జమాబందీ కావాలి మిత్రులారా, కర్షకులారా, జమాబందీ కావాలి. భూమి శిస్తు ఎంతో కొంత పెట్టాలి. జమాబందీ కావాలి, భూమి శిస్తు ఎంతో కొంత పెట్టాలి. కాస్తు కాలం రాయాలి, కాస్తు కాలం రాయాలి, కౌలు రైతు కష్టాలు తీరాలి. కాస్తు కాలం రాయాలి, కౌలు రైతు కష్టం తీరాలి. కౌలు తీసుకున్నోళ్ళు భూ యజమానుల మధ్య సఖ్యత ఉండేటట్టు చట్టం రావాలి. కౌలు తీసుకునేటట్టు భూ యజమానుల మధ్య సఖ్యత ఉండే చట్టంలో రావాలి. ఆ చట్టం వీరిద్దరి మధ్య స్నేహ సంబంధాన్ని వెల్లువెరచాలి. కౌలుదారికి భూ యజమానికి మధ్య స్నేహ సంబంధాలు వెల్లువెరవాలి. వారి వారి పరిధులు పంచి రాయాలి, వారి వారి పదులు పంచి రాయాలి. అప్పుడు నేను భూమాతకు దండం పెడతా, అప్పుడు నేను భూమాతకు దండం పెడతా. లేకపోతే పాలకులను ఖచ్చితంగా ప్రశ్నిస్తా, లేకపోతే పాలకులను నేను ఖచ్చితంగా ప్రశ్నిస్తా. నేను Mohd.Sadiq Ali, high court advocate, సాదిక్ ఫౌండేషన్ చైర్మన్ను. ఈ కవితను నేను ఈ ముసాయిదాలో మార్పులు కావాలని ప్రవేశపెడుతున్నాను. దయచేసి ఈ ముసాయిదాని పరిశీలించవలసిందిగా CCLA వారిని మరియు రెవెన్యూ మంత్రిని మరియు కమిటీని మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతూ.